ఏమే ఏమే నాకు కాఫీ, ఏమే ఏమే నాకు కాఫీ, కాఫీ, నాకు కాఫీ.
ఏంటి నీళ్ళు కావాలా?
నీళ్లు కాదే, నీళ్లు కాదు, కాఫీ కాఫీ కాఫీ.
అర్థమైందిలే, తెస్తానుండు.
వెళ్ళి తీసుకురా పో.
ఇదిగో, పొద్దున్నే తాగుతున్నావే.
కాఫీ అడిగితే మందుకు వచ్చి పొద్దున్న తాగుతావంట పెట్టే ఎలక మొహందానా. మందు కాదే, కాఫీ కాఫీ, ఉప్పు ఉప్పు కాఫీ.
సైకిల్ చేసే బదులు గట్టిగా అరిచి చెప్పొచ్చుగా.
ఒసే, ఒక కప్పు కాఫీ కోసం ఇంటి పైకప్పు ఎగిరిపోలేక అరుస్తుంటే సైకిల్ చేస్తానంటావేటే సాంబ్రాణి మొహందానా. మందు కాదే, కాఫీ కాఫీ, ఉప్పు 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 కాఫీ.
ఓహో, కాఫీయా?
ఆ
మరి దీన్ని ఏం చేయమంటావు?
తాగే తాగే, నువ్వు తాగేసి గంట సేపు పడుకుంటే నాకు ప్రశాంతంగా ఉంటది. తాగి.
ఓహో, కాఫీలో కలపాలా?
నువ్వు కలిపితే కలిపితే బాబు, నీ దండం పెడతాను, నాకు ఇచ్చే, నాకు ఇచ్చే, వెళ్ళు కాఫీ సేపు. దీని ముందు అనౌన్స్మెంట్ చేసే బదులు ఏ బస్ స్టేషన్ లోనో రైల్వే స్టేషన్ లోనో అనౌన్స్మెంట్ చేసి ఉంటే నెలకు ముప్పై నలభై వేలు జీతం వచ్చి ఉండేది నాకు.
ఇదిగో కాఫీ.
పెళ్లిలో మీ నాన్న అల్లుడు మా అమ్మాయి నువ్వేమన్నా పట్టించుకోదు అంటే పెద్దలంటే గౌరవం, మూడంటే భక్తి అనుకున్నానే. నీ తల్లి నువ్వు ఇంత పెద్ద సౌండ్ ఇంజనీర్ అనుకోలేదే. అసలు నిన్ను కాదే మీ నాన్న అనాలి.
ఆ, మా నాన్నకి పంపించేశా.
ఏం పంపించేసావే, ఏం పంపించేసావే? చెప్పవే చెప్పు, చెప్పవే చెప్పు,
ఓహో, చెప్పాలా?
ఆ చెప్పు.
మా నాన్నకి యాభై వేలు పంపించమన్నారుగా, పంపించేశా.
నీకెవో మీ నాన్నకి యాభై వేలు పంపించమనలేదే. మీ నాన్న కట్నం డబ్బులు వచ్చి యాభై వేలు బాకీ ఉన్నాడని చెప్పానే.
ఆ పంపించేశా పంపించేశా.
నేను బొంద పెట్ట ఎక్కడ తగిలేవే నా జీవితానికి. ఇదేంటి బయటకు వచ్చి ఇలా చూస్తుంది? నన్ను తిన్నాక మరి దీనికి ఏం క్యాంప్ వస్తుందో ఏంటో. ఏంటి చెప్పవే చెప్పు, చెప్పవే చెప్పు, చెప్పవే చెప్పు.
వంట ఏం చేయమంటారు?
నాలుగు చపాతీ చేయకో.
ఏంటి?
చపాతీ నాలుగు చపాతీ చెయ్యి.
ఆ?
నీ అమ్మ చపాతీ చపాతీ నా చేతి పిండి ఉన్నాయి పడక చపాతీ అయిపోయింది. నేను నిన్ను బొంద పెట్ట. చపాతీ నాలుగు చపాతీ, ఏ చపాతీ
ఓహో, చపాతీనా?
చపాతీ.
చపాతీలోకి కూర ఏం చేయమంటావు?
అమ్మా నీకు దండమే, నేను చెప్పలేనే నీకు. కూర చెప్పే ఓపిక నాకు లేదే. ఒట్టి చపాతీ అనేది తింటాను కానీ నీకు కూర మాత్రం చెప్పలేనే, నా వల్ల కాదే.
చెప్పు.
నా కర్మ, నా కర్మే.
ఓహో, కుర్మానా?
కర్మ అని చెప్తే కుర్మని అర్థమైందా నీకు? ఏదో అర్థం చచ్చిందిలే. నీ బొంద పెట్ట, నా వల్ల కాదురా నాయన.
खत्म, bye bye, tata, good bye, गया.